అవినాషే ఎందుకు కావాలి?
గత ప్రభుత్వంలో అయితే మట్టుకి తెలిసిన కాడికి మా దోచుకొని దాచుకొని తిన్న వాళ్ళే ప- రాజకీయ నాయకులు తిన్నారు తప్ప ఇప్పుడు కొన్ని పథకాలు మాలో మా ఆవిడకి వచ్చింది, నాకు వచ్చి మా మా పాపకు వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి మాలో పరిపాలన అప్పుడు బాగుందని మా జనాలు అనుకుంటున్నారండి. తర్వాత మామూలు హౌసింగ్ కార్పొరేషన్ మళ్ళీ ఏదండి తా తాటిగడప ఏదో అక్కడ దాంట్లో ఇల్లు కూడా వచ్చిందండి మాకు.
తెలుస్తుందండి మాకు అన్నీ బాగానే చూస్తున్నారు. బాగానే మాకు వేసిన పథకాలన్నీ బాగానే అందుతున్నాయి. ఇస్త్రీ పెట్టి చేస్తారు, ఆయనకి బాగానే ఉంది. నాకు నలభై ఐదు సంవత్సరాల నుండి నాకు బాగానే ఉంది పథకం. ఇంటింటికి వస్తున్నారు, మీకు అన్నీ అవి అందుతున్నాయమ్మా, మీకు నలభై ఐదు సంవత్సరాలు అవి అందుతున్నాయా, ఇస్త్రీ పెట్టిన డబ్బులు అందుతున్నాయా అంటే అన్నీ అందుతున్నాయని చెప్తున్నారు. ఇంటికి వస్తున్నారు, అడుగుతున్నారు, వివరంగా ఏదైనా తెలియని ఉంటే చెప్తున్నారు.
అదంటే మరి బస్సులో తిరిగిన దానికి ఇంటింటికి వచ్చిన దానికి కదా తెలిసేది. ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు ఏంటనేది ఇంటికి వస్తేనే కదా తెలిసేది, బస్సులో తిరిగితే తెలియదు కదా.
విజయవాడ తూర్పుకి నువ్వే కావాలి.